ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం tularashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క tularashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ చేస్తుంది. అసలు ఏ స్త్రీ మీకు అనుకోకుండా ఫోన్ చేస్తుంది, అలాగే ఆ ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకొని వస్తుంది. మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం tularashi వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా tularashi వారు ఈరోజు దినఫలాల్లో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక tularashi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా tularashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక tularashi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే సమస్యలను సృష్టించి పరిష్కరించేంత స్నేహిత వర్గం కూడా ఈ tularashi వ్యక్తులకి ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నిసార్లు నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ మానసికంగా కృంగదూలకు లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి.
భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అవగతం అవుతుంది. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క tularashi వారికి చూస్తే మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ చేస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు ఈ రోజు tularashi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. జనవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధనలాభం ఉండొచ్చు. అంటే అనుకోకుండా డబ్బును పొందుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. రుణాలు వసూలు చేయడంలో ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసి విఫలమైతే కనుక ఈరోజు రుణాల వసూలు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ధనాన్ని అయితే ఎక్కడి నుంచి అయినా సరే మీరు పొందుకుంటారు. అంటే ఎవరైనా ఇవ్వాల్సిన వారు ఇవ్వడం కానీ, లేదా ఏదైనా అడ్వాన్స్ని రిసీవ్ చేసుకోవడం కానీ, ఏదో ఒక రకంగా ధనం అయితే మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా మీకు ఈరోజు రాబోతుంది. చెప్పుకోవాలి, ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలంగా మీరు దీనికోసం ప్రయత్నాలు చేశారు, కానీ సక్సెస్ కాలేకపోయారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రాబోతుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు సంతృప్తిని కూడా ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే tularashi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్ళు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగ జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క పైసానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల మాటపడాల్సిన పరిస్థితి కూడా మీకు వస్తుంది. దీనికి సంబంధించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తోటి ఉద్యోగస్తులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. వృత్తిరీత్యా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అలాగే ఇదివరకు మీ యొక్క కెరియర్ విషయంలో కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఎప్పుడూ కూడా లభించలేదు. కానీ ఈరోజు వారి నుండి సంపూర్ణ మద్దతు కూడా మీకు లభించబోతుంది. అలాగే tularashi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి సక్సెస్ కాలేకపోయారో ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఆ ప్రయత్నాలకు ఫలితం ఈరోజు దినఫలాల్లో మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క tularashi వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం కూడా మీకు ఈరోజు రాబోతుంది. కానీ కుటుంబ సభ్యులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారుతుంది. అది గొడవగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది కాస్త పెద్దగా మారి మీ మధ్య గొడవ తీవ్రతను పెంచుతుంది. మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది.
ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వారి మధ్య ఈ విధంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తోబుట్టువుల మధ్య కావచ్చు, తోడికోడల మధ్య కావచ్చు, లేకపోతే తోడి అల్లుల మధ్య కావచ్చు, లేదా అత్త కోడలకి సంబంధించి కావచ్చు. ఇలా ఎవరితో అయినా సరే ఒకరితో చిన్న గొడవ కాస్త పెద్దగా మారుతుంది. అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేస్తుంది. చాలా కాలం పాటు మీరు దూరం కావాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అదేవిధంగా tularashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే గోమాతకు సేవ చేయండి. ఆ గోమాతకు సేవ చేయడం వలన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.